జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ రామపీఠంలో గురు పూజా మహోత్సవం. ప్రతి ప్రతిరోజు కూడా రామపీఠంలో విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. తదనంతరం అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా శ్రీ రామపీఠంలో పాల్గొని పూజల్లో పాల్గొని ఎవరు ఏ సమస్యలో ఉన్నా రామపీఠాన్ని ఒకసారి దర్శించండి. ఎవరు ఏ కష్టంలో ఉన్నా అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. ఓం నమ శివాయ. శాంతం పద్మాసనస్థం శశిధర్మకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయవతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.